నమస్కారం, నా పేరు నందగిరి రమాకర్. మనది విశ్వజిత కంపెనీ, ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ. ఆ, మీ పేరు?
సిందే మనోహర్, గ్రామం మేదన్పూర్, కుంటాల మండల్.
అయితే మక్క ఎన్ని ఎకరాలు వేసారన్న మీరు?
ఒక ఎకరం ఇదంట్లో మక్క వేసినాం.
ఉమ్. అయితే మక్క వేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇవ్వలడికి ఎన్ని రోజులు అవుతుంది?
రెండు నెలలు.
ఆ, రెండు నెలలు అవుతుందా?
రెండు నెలలు వస్తుంది.
అయితే మీకు ఆ, మేము ఒకరోజు వచ్చి మీకు డెమో ఇచ్చాం కదా, ఏం డెమో ఇచ్చినాం?
అవును. D-ZIRE company.
D-ZIRE అనేది మందు ఇచ్చినాం మీకు.
మంది.
అయితే మీకు మొక్క D-ZIRE మందు ఇచ్చేటప్పుడు ఎలా ఉండే?
ముందు పీకేయాలనిపిస్తుండే నాకైతే పత్తి.
ఎట్- ఆ, ఎట్లా, దేనివల్ల?
బాగా బాగా పురుగైన ఉండే.
పురుగు. ఆ,
అయితే ఈ చేను అవుతుందో లేదో ఒకసారి గుంటు కొట్టేసి మళ్ళీ వేసుకోవాలను అని అనుకున్నాను.
ఆ,
అంతట్లనే ఈ D-ZIRE company అన్న ఇచ్చుడికి ఏమంటే అవుతుందో లేదో వేరే కంపెనీ కొడదామా లేకపోతే తీసేసేద్దామా అని ఇక ఇడ్స పెట్టేద్దామా అనే పొజిషన్లో వచ్చేసింది నా పరిస్థితి.
ఉమ్. ఆ, అయితే మీకు ఎన్ని డబ్బులు అయింది? ఈ- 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 ఎన్ని డబ్బు వచ్చిందే?
అని ఇప్పుడు కొంచెం నమ్మకం ఉన్నది, వచ్చింది.
పురుగు లేదు, ఆ, మంచి నల్లగా అయింది, పెరిగింది.
పురుగు లేదు, మొత్తం పురుగు పోయింది, నల్లగా అయింది, పెరిగింది, గ్రోతింగ్ ఉంది.
ఆ, ఉమ్,
మళ్ళా పురుగు మొత్తం ఎక్కడో ఒకటి తప్పిపోయిందచ్చు, అది మందు వాడక.
ఆ, ఆ, ఆ,
కానీ పురుగు కూడా వంద శాతం పురుగు పోయింది.
పోయింది. మీ ఎవరన్నా రైతులు ఈ మందు వాడచ్చా మరి?
ఏ కంపెనీ అయినా కానీ
అంటే అంటే పురుగు బాగున్నోళ్ళకి, ఇట్లా పంట ఎల్ల బాధ ఉన్న వాళ్ళకి, అటాక్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ మందు వాడుకోవచ్చా?
ఖచ్చితంగా వాడచ్చు D-ZIRE. అవు, బాధ కాదు, పంట తీసేసే పరిస్థితి వచ్చిందంటే కూడా ఈ మందు వాడితే మంచిగా అవుతుంది.
ఆ, ఎవరైనా రైతులు వాడచ్చు అనుకోండి.
ఇది కన్ఫర్మ్గా గ్యారంటీ ఇవ్వచ్చు, వాడచ్చు.
ధన్యవాదాలు.